ఇందులో ఉంది, అందులో లేదా?
మొత్తం షాప్ లో ఉన్న పెద్ద ఐస్ క్రీమ్ అంటే లైక్ ఎక్కువ రేట్ ఏముంది? చిన్న చిన్న
ఇగో ఐస్ క్రీమ్ పెద్దగా చిన్న ఉండదు, అర్థమవుతుందా? ఎక్కువ రేట్
ఎక్కువ రేటు.
నీకు రేట్ తో టెన్షన్ ఎందుకు అని కడతాన్నాడు కదా.
నువ్వు కట్టకపోయినా నేను కట్టుకుంటా.
గో గో నాకు ఇట్లా చిల్లర లెక్కలు చేయొద్దని చెప్పాను. తింటే తింటుందిగా, మళ్ళీ నా దాంట్లో ఏం తీసుకుంటుంది?
తీసుకున్నా నేను.
ఇంకో మీరు కొట్లాడ కొట్లాటలో కన్ఫ్యూజన్ ఇంకెక్కువ తినిపించేస్తాను నేను.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
తినిపించుడు, హాస్పిటల్ తీసుకోవచ్చు, ఇంకేమైనా ఉన్నాయా?
మళ్ళీ ఏడికి పోతున్నావు?
నువ్వు పోవాలా? నువ్వు నార్మల్గా పోవాలా?
జల్దీ రా.
జర జల్దీ తీసుకురా, ఎంతసేపు అవుతుంది అని ఆమె తీసుకొస్తా. ఆవు ఇద్దరు అట్టే పోయినరు.
టైం పాస్ ఏముంది, నేను తీసుకో అన్న. మేము ఎంతసేపు తింటాం అంతసేపు ఇస్తూనే ఉంటారు సార్.
జల్దీ రా, వాళ్ళ బిల్లు కట్టలే. Hello bill bill hello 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 hello. ఆయన పిలుచుకొని వస్తా.
లేదు మీరు కూర్చోండి.
అరే ఏంటి అన్న పిలుచుకొని
లేదు లేదు కూర్చోండి అమ్మా, తమాషాలా ఇవన్నీ ఏంది? తిన్నారు కదా, టైం పాస్ చేసి కదా ఐస్ క్రీమ్ తినుకుంటా. మేము పిచ్చోళ్ళమా మేము?
పిలుచుకొని వస్తా.
మాకు చెప్పకండి అమ్మా అవన్నీ, మీరు తీసుకొని రండి. చూడనీకి ఇంత మంచిగా ఉన్నావు, ఇటు ఇట్లా ఈ లెక్కలేదమ్మా మీ దగ్గర అన్నీ. కూర్చున్న తర్వాతనే పే చేసి వెళ్ళిపోండి. మీకు కూర్చోని చెప్పి సీట్ కూడా ఇస్తుండే ఇంకా మర్యాదగా. ఎవరు కూడా చెప్పరు, కొట్టేలో కొడతారు ఇంకా. ఆడపిల్ల అని చెప్పి ఇంతసేపు మర్యాద ఇచ్చుకుంటున్నా మీకు మీరే. అరే జల్దీ మాకు పేమెంట్ చేయండి అమ్మా మీరు ఫస్ట్.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
Welcome back to Pareshan girls. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
ప్రతి ఒక్కరి దగ్గర ఏంటంటే హోటల్కి తీసుకొని బిల్ కట్టకుండా వచ్చేసినాం. సో అవి నాటకాలు చేయకు ఇప్పుడు పెద్ద
గుండె రాయి చేసుకోవాలి ఇప్పుడు. రాయి చేసుకోవాలి.
ఏంటి చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే తీసుకోయేది ఎవరినో కాదు, సోనం అన్నమాట.
ఏం చేస్తారు సోనం పైన?
అందరం హోటల్ కి పోయినాం కదా, కానీ ఆమెకి ఈ రోజు స్కూప్స్ తీసుకోండి.
సరే ఏం చేస్తారు తీసుకో?
అంటే ఏంది?
పైసలు ఎవరు పెడుతున్నారు?
మేము కట్టుకుంటాం తీరా అన్నాడు.
తినేసి వచ్చేయాల.
ఆడ ఆడామని బాధ పెట్టాడు, ఆడు సీదా తీసి కట్టేస్తాడు
ఈ ముఖానికి.
అదే
అవునా?
ఇక ఆమెకు ఒక్కదాన్ని కడతారు, మీకు కట్టరు మళ్ళీ.
సరే ఆ ముఖమే కట్టుకుంటా.
ఆమె
అంటే మేము పిచ్చోళ్ళమా?
మేము తినిపియాలారా నీకు? పోయి ఖాళీ పెడతాడు.
మీరు ఆకుర్రి.
ఇగో ఆమెకి బిల్లు కట్టకుండా వచ్చ- వచ్చేస్తాం, నువ్వు కూడా వచ్చేస్తావు.
ఎవరు?
చూద్దాం ఆమె ఎట్లా యాక్టింగ్.
నాకు ఆమె బాధ పెట్టడం ఇష్టం లేదు భయ్.
ఆమె నిన్ను బాధ పెట్టలేదా?
అందరినీ చేయలే.
అందరు వేరే, ఆమె వేరే.
పాపం చిన్నపిల్లల్ని ఎందుకలా చేస్తారు?
ఆమె నేను బాధ పెట్టలే. నీ మీద చేయలేదా?
నీ ఎట్లా చిన్న పిల్లలు ఇంత జ్ఞానం లేదా మీకు?
అవును, చిన్న పిల్లలు
చిన్న పిల్లలు అందరు ఇప్పుడు తినిపించి మనం జస్ట్ చేస్తున్నాము చూడు.
వీళ్ళు చిన్న పిల్లలు
సరే మీరు చేసుకోరు, నేను కట్టేస్తా.
ఓ కట్టేస్తారంట బాయ్.
ఏం పెద్ద లెక్కలే.
ఏంది
ఏంది?
ఏంది
Babbu
ఏంద్రా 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 అబ్బాయి పెట్టిస్తున్నా.
సరే సరే అబ్బాయి పోనీ ఏదో ఒకటి పాపం
సంలాయించుకో మీ తమ్ముడిని.
సంలాయించుకో అంటే
మరి బిల్లు కట్టకుండా రావాలి.
బిల్లు కట్టకుండా చూద్దాం రాబోయ్, బిల్లు కట్టకుండా చూద్దాం ఆమె రియాక్షన్ ఏంది.
సరే పోనీ చూద్దాం.
నడు.
భయపడుతున్నావే?
ప్రేమగా చెప్తే వింటాడు, ప్రేమగా చెప్తే వింటాడు.
వద్దొద్దు, ఆమెని ఆమెని ఎందుకు ఆమె ఆమెకు భయపడుతున్నావా?
ఆమెకు భయం కాదు, నాకు ఆమె భయపడితే ఇష్టం లేదు. ఆమెను భయపెట్టడం
అట్లా ఎంతమంది చెప్పినా ఇట్లాంటి మాటలు హర్షిత కథ చెప్పిను, జెస్సి కథ చెప్పిను, అమ్ము కథ చెప్పిను.
చెప్పే
ఎంతమంది చెప్పు?
ఎంతమంది
చెప్తాడు మీకు ఎందుకు ఇప్పుడు? మీకు ఎందుకు మీకు కావాల్సిన రియాక్షన్? అరే జర ఆగరా బి. ఆమె ఇగో ఆమెను కరెక్ట్ యాక్టింగ్ చేయండి, నువ్వు మధ్యలో నుంచి ఆమె సపోర్ట్ చేయొద్దు.
నేను ఆమెను ఎక్కించుకొని పోదాం నడు.
సరేనా?
అబ్బా
జరుగు.
ఆడు పైసలు తీసి కట్టేస్తాడు ఇప్పుడు సైకిల్ అయితే.
ఆన్ ముఖానికి
ఐదు ఆరు వేలు
నా ముఖానికి ఆమె ఆమె ముఖానికి ఒక్క ఆమెకే కడతాం, మీకు కడతాం. అర్థమైందా?
ఇంత ఇంత దూరం చేస్తున్నావు
అందుకే చెప్పినాడు షా నమ్మొద్దని. ఎందుకు పోతావయ్యా? సోనం అయితే తీసుకొని వచ్చినాం.
దావత్ ఇస్తున్నా నేను.
ఎవరు?
అవును నేను ఇస్తున్నా, ఐస్ క్రీమ్ తినిపిస్తా.
ఏముందని మరి అట్లనే
ఎందుకు? ఐస్ క్రీమ్ దావత్ ఇస్తున్నా, దా. తింటావా ఐస్ క్రీమ్?
మస్తు యాక్షన్ చేస్తుంది ఆమె అయితే.
ఎవరు? సోనమా?
యాక్షన్ చేస్తుందా భయ్? దావత్ నేను ఇస్తున్నా నాడు.
నువ్వు
నేనే ఇస్తున్నా దావత్, నాడు. నాడు.
కానీ నా- నేను ఏది అడిగితే అదే ఇప్పియాలి
నువ్వు ఏం తింటావు తినా? సోనం నువ్వు కూడా తిను సోనం. అన్నా మొత్తం షాప్ లో ఉన్న పెద్ద ఐస్ క్రీమ్ అంటే లైక్ ఎక్కువ రేట్ ఐస్ క్రీమ్.
పేరు చెప్తిస్తాడు.
పేర్లు తెలియదు కదా, పెద్ద వచ్చింది.
చాకరో.
అన్నా స్కార్లెట్ అండి.
చార్లెట్ కాదు, చాకరో.
చాకరో. ఇగో దావత్ నేను ఇచ్చినప్పుడు నీకు నచ్చింది నువ్వు ఆర్డర్ చేయి.
నాకు నచ్చింది తీసుకుంటా.
ఆర్డర్ చేయి, కావాలంటే తెచ్చిచ్చినందుకు అన్న వాళ్ళ కాంప్లిమెంట్
హర్ష, నువ్వు అట్లా బలవంతం చేయకు, ఆమెకు నచ్చింది ఆమె తీసుకుంటది.
సరే నాకు నచ్చింది.
నీకు దమ్ముంటే మాకు నచ్చింది ఇప్పి ఫస్ట్.
ఏం కావాలో తీసుకురా.
ఆ, మాకు నచ్చింది కూడా ఇప్పి.
తీసుకోవాలి.
ఇల్లు ఉంటుందా?
ఓ, ఇందులో ఉంది. అందులో లేదా?
అన్న మొత్తం షాప్ లో ఉన్న పెద్ద ఐస్ క్రీమ్ అంటే లైక్ ఎక్కువ రేట్ ఏముంది? చిన్న చిన్న
ఇగో ఐస్ క్రీమ్ పెద్దగా చిన్నగా ఉండదు, అర్థమవుతుందా? ఎక్కువ రేట్
ఎక్కువ రేటు.
నీకు రేట్ తో టెన్షన్ ఎందుకు అని కడతాన్నాడు కదా.
నువ్వు కట్టకపోయినా నేను కట్టుకుంటా.
దా, కూర్చో తిను.
ఎంత అనుకుందామే.
అంటే కట్ట- అంటే ఇప్పుడు నువ్వు కట్టుకుంటున్నావు నేను?
కాదు. ఇప్పిస్తే తింటా.
ఇప్పుడు ప్రేమతో ఇప్పిస్తున్నా నేను.
ఒక్కట్లే ఏమి ఇప్పించినా
జర జరుగు, నేను కూడా తినాలి.
పెద్ద పెద్ద ఐస్ క్రీమ్ అన్నమాట. అంటే లైక్ ఎక్కువ రేట్ ఉండదు, చిన్న చిన్న చిన్న
ఓ పెద్ద ఐస్ క్రీమ్ పెద్ద ఐస్ క్రీమ్ అని పేర్లు తెలియదు, ఏం తెలియదు. ఎందుకు వస్తలేవు?
పేర్లు తెలియదా మరి? నేను ఐస్ క్రీమ్ షాప్ లో పనిచేస్తున్నా. పేర్లు తెలియదా నీకు?
ఇడికి రా, నువ్వు
ఐస్ క్రీమ్ నేను ఇస్తా, నేను ఇచ్చిన ఐస్ క్రీమ్ నువ్వు తిను. ఓకే?
నేను ఇట్లా తినా, కప్పులు ఉండాలి నాకు. కప్పులు అన్ని మిక్స్ చేసి మిక్స్ చేసి కాక్టైల్ లాగా ఇస్తా. ఎందుకు తింటున్నట్టున్నాను?
ముక్కులా తప్పు తింటావా అని అడుగుతున్నా.
సోనా?
నీకు నీకు కుండలు ఇస్తున్నా ఐస్ క్రీమ్ తిను.
చీప్ ఇవి తినా నేను.
చీప్ కాదు.
ఐదు రూపాయలు కుండల ఐస్ క్రీమ్లు తినా నేను. ఎట్లుండాలంటే
అన్న ఇది ఎంత అన్న?
అన్నా ఇది ఎంత?
తిను. సిక్స్టీ నీకు ఎంత కావాలయ్యా మరి?
సిక్స్టీ ఫైవ్. అన్న మంచి లాస్ట్ రేట్ ఎంత ఉంది? Last rate
Sonam నువ్వు టెన్షన్ పడకుండా
టూ ఫిఫ్టీ ఇంకా
నువ్వు టెన్షన్ పడకుండా ఇంకా రెండు తింటానా నేను ఏం కాదు.
అన్ని చేసి అన్ని చేసి నువ్వు ఫస్ట్ అది తిను, ఫస్ట్ అది తిను.
రెండైనా తిను, మూడైనా
తిన్న తర్వాత
ఇది కొనిపించాడు పెద్ద మాటలు మాట్లాడు.
కాదు సోనం, నీకు ఐస్ క్రీమ్ సరిపోయిందా? నచ్చుకుంటే పడేసి
టేస్ట్ చేస్తావు.
పట్టుకో.
చేసుకుంటావురా?
ఏ టేస్ట్ చేసి ఇచ్చే ఇచ్చే కొత్త
కొట్టుకుందాం.
వద్దు.
ఇంకోటి తినేసి.
ఆమె ఎంగిల్ చేస్తే తినవా?
నేను తింటా ఇది. నేను పెద్ద
ఏ నాకు వద్దు, మళ్ళీ నేను ఎంగిల్ చేసినా తినా అంటావు.
ఈడ కూర్చుందాం
దావత్ ఇచ్చినప్పుడు తినాలి.
బాగుంది.
ఇగో యాక్టింగ్ చేయకుండా ఇగో ప్లీజ్ మంచి చెప్తున్నా, నాకు నచ్చిన ఐస్ క్రీమ్ తినిపి.
ఏం తిను.
ఆ, బిల్లు కట్టాలి మళ్ళీ అది కూడా.
అరే పది సార్లు ఎందుకు చెప్తున్నావు? చెప్పు.
అదే అంటున్నా.
డిపాజిట్ ఏమైనా పెట్టాలి ఒక పదివేలు?
అవు, పెట్టేసేయ్.
మళ్ళా
ఫోన్ పట్టుకురాను. ఇగో ఇగో నాకు ఇట్లా చిల్లర లెక్కలు చేయొద్దని చెప్పాను. తింటే తింటుందిగా, మళ్ళీ నా దాంట్లో ఏం తీసుకుంటుంది?
తీసుకున్నా నేను.
ఇంకో మీరు కొట్లాడ కొట్లాటలో కన్ఫ్యూజన్ ఇంకెక్కువ తినిపించేస్తాను నేను.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
స్పూన్ అంటే ఒక స్పూన్ ఇమ్మన్నా.
మళ్ళీ నీది.
ఒక స్పూన్, టూ స్పూన్స్.
కాదు, ఫస్ట్ నాకు
నీకెందుకు ఇవ్వాలి హర్ష?
నేనే ఇప్పిస్తున్నా.
ఏమనకు రా అబ్బాయి. ఏంది? ఏంది? ఎందుకు కొడుతున్నారు అబ్బాయి?
స్పూన్ అన్న. మీరు ఐస్ క్రీమ్ ఎందుకు వచ్చిర్రా లేనికి వచ్చిర్రా?
ఏ బాగుంది. ఇది కూడా బాగుంది. ఓరియో.
ఇది ఇంకా బాగుంది.
అది ఒక్కటే ఉంది రా, అందుకే నేను
చీపు వేయకండి, తీసుకోండి.
హర్ష, అది నువ్వు యాక్టింగ్ చేయకు, ఐస్ క్రీమ్ ఇంకొకటి లేదు.
ఆ, లేదా బయటకే తెప్పారా?
సీతాఫలం లేదు. ఆ, ఏంది?
ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా ఇద్దాం.
అవునా?
ఉమ్.
నా ఐస్ క్రీమ్
చాలా ఓవర్ చేస్తున్నట్టుంది.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎందుకు పైసలు తీస్తుందా నేనున్నాక? ఇంకో స్పూన్ అన్న తినిస్తలేదు.
ఏ హారిక, అది మంచిగా లేదు, ఏం పురుగులు పట్టినట్టున్నాయి, వద్దు తినకు.
కొడతారు షాప్ వాళ్ళు.
ఏయ్, నీ దగ్గర పైసలు ఎక్కువనే కదా, వేరే ఆ,
ఎట్లాంటి తింటున్నావేంది? ఇది చూడు.
అరే నువ్వే కదా పెద్దదన్నావు ఇది.
పెద్దదా?
మరి ఏం
ఆయన బక్రా చేసిండు.
అది కింద నుంచి పెద్దది, పై నుంచి
ఇక్కడ ఇగో టేస్ట్ నేను
నా ఐస్ క్రీమ్ టేస్ట్ మస్తు.
తిను ఫస్ట్, పుక్కట్ల తింటున్నావు బాగానే.
తిను.
నీకు ఎందుకు రా బయట ఇప్పిస్తున్నావా?
అవును.
ఇది తిను, దానికంటే బెటర్.
అన్న నీది నాది ఒకటి కాదా అన్న?
కరెక్ట్.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఇంకోటి తింటా.
చాలమ్మా.
నువ్వు జస్ట్ తింటా అని చెప్పొద్దు, అనుకోవాలి అంతే మైండ్లో. తీసుకోరా, ఇచ్చారా నేను ఇంకోటి.
ఇగో ఫ్రీ గిఫ్ట్ ఇస్తుంది కదా అని తినకు, సర్ది అవుతుంది. ఇది చలికాలం.
నీకెందుకు? నువ్వు కడుతున్నావా?
నువ్వు కడుతున్నావా?
నేను కడతా భయ్.
హాస్పిటల్ తీసుకోతావా?
హాస్పిటల్ తీసుకోతావా?
తినిపించుడు, హాస్పిటల్ తీసుకోవచ్చు, ఇంకేమైనా ఉన్నాయా?
మళ్ళీ ఏ పోతున్నావు?
నువ్వు పోవాలా? నువ్వు నార్మల్గా పోవాలా?
జల్దీరా.
అరే టైం పాస్ నడుచుకుంటా ఒకటి తీసుకోవాలా తినుకుంటా.
ఆయనకి తినాలని లేదంట. హారిక
హర్ష బిల్లు కట్టు నువ్వు.
హర్ష ఇగో హారిక వాళ్ళ ఇంట్లో కూడా తీసుకోపోతా అంటే నువ్వు బిల్లు కడతావు కదా.
ఓకే మంచిగా రోడ్డు మీద
హారిక తీసుకో. ఏం కాదు.
షాప్ తీసుకోవాలి.
నువ్వు బాక్స్ లో పెట్టుకొని పెట్టుకొని అలవాటు అయిపోయి నన్ను కూడా తీసుకోమంటుంది మనిషి. ఇంకేమన్నా
అన్న జేబులు చెక్ చేయాలి.
నేను నేను కూడా కొంచెము తీసుకోపోతా సరేనా?
ఎందుకు భయపడుతున్నావు అది? కానీ నేను ఉన్నాక
ఇంకోటి తింటుంది మరి నీ ఇష్టం.
మీరు పైసలు ఆలోచించక చీప్ చేస్తున్నాను, నేను చాలా చీప్ చేస్తున్నాను.
చీపా?
Babbu అయ్యాడు
ఆడు ఫోన్ మాట్లాడుకుంటా పోయిండు.
ఆయనకి అది తప్ప ఏది ఉండదు కదా. ఆ పని తప్ప ఏది ఉండదు కదా.
నాకు తినేటప్పుడు మాట్లాడొద్దు, ఓన్లీ ఐస్ క్రీమ్ మీద కాన్సన్ట్రేట్ పెట్టాలి.
జర జల్దీ తీసుకురా, ఎంతసేపు అవుతుంది?
తింటావా? ఇది ఒకటి పెట్టుకో.
చిన్న చిన్న టేస్ట్ చేయను.
చిల్లర చిల్లర అదే చిన్న దీని ముంగట.
చిన్న చిన్న. అన్న దీని రేట్ ఎంత అన్న?
ఇది
ఎయిటీయా?
సిక్స్టీ.
అరే ఎయిటీ రూపీస్ ఇచ్చిరేమన్నా గలీజ్గా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అదే ఫస్ట్ ఎయిటీ ఎయిటీ అంటుండు.
తినేటప్పుడు మాట్లాడొద్దు సోనం, నాకు ఓన్లీ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
నాకు ఫుడ్ తినుకుంటా మాట్లాడితే అయిపోయి ఇంకొకటి తినొచ్చు అన్న. అది
నువ్వు ఇంత మాట్లాడుతున్నావు అంటే నీకు అది నచ్చలేదేమో, నువ్వు వేరే తీసుకో, ఏం కాదు. హర్ష నీ దగ్గర పైసలు ఎక్కువ కదా, వేరే తీసుకో.
రాయి తింటున్నావు ఏందో, ఐస్ క్రీమ్ తినమంటే?
రాయి కాదు, చల్లగా ఉంది కాబట్టి అట్లుంది. నువ్వు వేరే తీసుకో, నీ దగ్గర పైసలు ఎక్కువ కదా.
అమ్మో, అవును ఇంత గట్టిగా ఉంది.
ఈ పిల్ల ఎటు పోయింది? అటే పోయింది. ఆమె ఆమె తీసుకొస్తావు, ఇద్దరు అటే పోయినరు.
టైం పాస్ ఏముంది, తీసుకో.
ఏ ఇదే తినుకుంటే పోతా, పిలుచుకొస్తావు, మీరు ఇన్న ఉండదు.
జల్దీ రా.
వస్తున్నా.
ఒకసారి ఒకసారి రా ఫాస్ట్గా.
ఏంది ఇంకో ఐస్ క్రీమ్ తీసుకొని పో అంటున్నావు? ఏంది ఎవరికైనా మంచాలా?
మంచు మంచు.
సరే మీ ఇంట్లో కూడా పట్టుకోతా అంటే పట్టుకో.
పట్టుకోతా.
సారు గిన్నె
చూసుకో. ఎక్కువనే ఇచ్చేస్తాను అన్న. మేము ఎంతసేపు తింటాం అంతసేపు ఇస్తూనే ఉంటారు సార్. నేను వచ్చే వరకు నీకు దమ్ చూస్తే ఎంత తింటుంది దాదా దాదా చెప్తా.
నాకు ఇదే లాస్ట్ ఉంటుంది.
వస్తున్నా ఇప్పుడు.
జల్దీ రా, వాళ్ళ బిల్లు కట్టలేదు.
తింటూనే ఉన్నా, ఇస్తూనే ఉన్నా.
ఈరోజు ఎందుకు ఇంత ప్రేమ చూపిస్తున్నావు హర్ష అన్న? ఇది ఒక్కటే తినేసి వెళ్ళిపోతాం మేము కూడా.
A few moments later.
అన్న నేను పోతా ఇక, లేట్ అవుతుంది.
బిల్లు ఎవరు కడతారమ్మా?
హర్ష అన్న ఫోన్ చేయాలి ఒకసారి.
హలో అన్న, ఎక్కడున్నా అన్న? ఇగో మీ కాల్ మాట్లాడతారా అండి ఒకసారి.
హలో హర్ష అన్న, ఇగో ఇక్కడ బిల్లు కట్టనీకి రాలే. Hello bill bill hello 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 hello.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది.
కట్ అయిపోయింది. ఒకసారి పిలిచేసి వస్తాను నేనే కదా.
లేదు ఉండండి, మీరు బిల్లు ఎవరు కడతారు మరి?
వస్తారేమో అన్న, పిలుచుకొని వస్తా.
వస్తారు, మీరే వెళ్ళిపోతే మేమేం చేయాలి ఇక్కడ? మా సేట్కి ఏం చెప్పాలి నేను?
ఒకసారి మళ్ళీ ఫోన్ చేయవా?
Switch off.
ఒకసారి పిలుచుకొని వస్తా.
లేదు ఈ తమాషాలేందమ్మా, ఇంతమంది వచ్చి తిని పోయి మళ్ళీ తీసుకొని వస్తా అని అంటే మా సేట్కి ఏం చెప్పాలి ఇప్పుడు?
ఆయననే చెప్పిండు కదా అన్న, ఆయననే చెప్పిండు కదా ఆర్డర్.
ఆర్డర్ అయినా చెప్తే మీరు తిన్నారు కదా మీరు కూడా అందరూ.
ఆయన పిలుచుకొని వస్తా.
లేదు మీరు కూర్చోండి.
అరే ఈయనే కదా అన్న, పిలుచుకొని వస్తా.
లేకుంటే లేదు లేదు కూర్చోండి అమ్మా, తమాషాలా ఇవన్నీ ఏంది? ఫ్రీగా పెట్టుకోలేదు తినడానికి ఇది.
పిలిచి పిలిచేసి వస్తా అన్న, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా.
ఏ లేదమ్మా మాకు కావాలి. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మీ మీ మొబైల్ పెట్టి వెళ్ళిపోండి ఇక్కడ. మీ మొబైల్ ఇచ్చేసేయండి, ఇక్కడ పెట్టి ఆయన తీసుకొని రండి.
నాది కూడా కాదన్న, నాకు పాస్వర్డ్ కూడా తెలియదు దీన్ని.
మాకు చెప్పకండి అమ్మా అవన్నీ, మాకు కావాలి. మా సేట్కి ఏం చెప్పాలి మేము మరి రీజన్? ఏమైందమ్మా ఇంకా?
అన్న ఆగన్నా, వస్తారు.
చెప్పమ్మా మాకు, తమాషా లేకండి. మా సేట్కి ఏం చెప్పాలి నేను? ఏమైందమ్మా ఇంకా?
ఆగన్నా, వస్తేనే కదా. ఫోన్ చేసి ఎత్తుతలేరు, నేనేం చేయాలి?
కాల్ చేయండి మీ ఫోన్ అని ఇక్కడ పెట్టి పోండి. మా సేట్ వచ్చినాక మీరు మాట్లాడుకోండి ఏం చేస్తారో.
ఒకసారి ఎవరికైనా ఫోన్ చేసి, మా అక్కకు ఫోన్ చేసి ఫోన్ పే చేపిస్తే అన్న.
లేదు మీరు దాంట్లోకి వెళ్ళి చేయండి, మీరు ఫోన్ పెట్టుకొని తమాషాలు చేస్తున్నారు.
నాది కాదన్న ఇది, ఆ హారిక అక్కది ఫోన్ పెట్టి పోయిందిరా.
ఫోన్ మీ చే మీది కాదు, మీ చేతిలో ఎట్లుంటుంది ఫోన్? మీరు చేయండి, మాకు తెలియదు.
అన్న ఎందుకన్నా అట్లా చేస్తున్నావు?
లేదమ్మా మాకు కావాలి. ఇప్పుడు మేము పే చేయాలి కదా, ఇప్పుడు మా జోబులోకి వెళ్ళి కట్టాలా మా సేట్కి?
ఫోన్ చేసి అన్నిస్తా, పిలుచుకొని వస్తా అన్నా.
మీకు అవన్నీ చెప్పకండి అమ్మా, ఫస్ట్ మాకు పైసలు వేయండి, లేకుంటే ఈడ కూర్చో ఆ ఫోన్ అని ఇచ్చి వెళ్ళిపో ఇడికి వెళ్ళి. మీరు తమాషాలు చేయకండి, ఫ్రీగా పెట్టుకోలేదు మేము ఇదేమి.
ఎందుకన్నా ఇట్లా చేస్తుర్రు? ఆయన వస్తారు, పిలుచుకొని వస్తా అన్న, ఫోన్ ఎత్తుతలేడు కదా.
లేదు లేదు మీరు ఈయన కూర్చోండి, పిలుచుకొని వచ్చేదాకా బయటికి వెళ్ళకండి. ఆ ఫోన్ అని ఇక్కడ పెట్టండి, కూర్చోండి గంట రెండు.
ఎంతసేపు కూర్చోవాలన్నా? అప్పటి నుంచి కూర్చొని ఉన్నా కదా,
తిన్నారు కదా, టైం పాస్ చేసి కదా ఐస్ క్రీమ్ తినుకుంటా. మేము పిచ్చోళ్ళమా మేము?
అది పిలుచుకొని వస్తా అన్నా.
మాకు చెప్పకండి అమ్మా అవన్నీ, మీరు తీసుకొని రండి. చూడనీకి ఇంత మంచిగా ఉన్నావు, ఇటు ఇట్లా ఈ లెక్కలేదమ్మా మీ దగ్గర అన్నీ.
అన్నారనే కదా వచ్చింది.
లేదు లేదు, మీరు ఫస్ట్ పే చేసిన తర్వాత ఎక్కడికన్నా వెళ్ళండి, మాకు చెప్పకండి అవన్నీ.
ఫోన్ పే చేపిస్తాం అక్కతోని.
లేదు, మీ దాంట్లోకి వెళ్ళి చేయండి అమ్మా, మా ఫోన్ ఎందుకు?
ఇలా నాకు పాస్వర్డ్ తెలియదు అన్న.
ఇప్పుడు తమాషా కదా, ఫోన్ చేస్తే ఆయన రింగ్ చేసిండు, హలో హలో అనుకుంటా కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసిండు. పిచ్చోళ్ళమ్మా మేము.
అన్న నా ఫోన్ నాకు పాస్వర్డ్ తెలియదు అన్న.
ఉంటే ఆ పాస్వర్డ్ ఓపెన్ చేయండి, మీ ఫోనే అనుకుంటా అది.
నాది కాదన్న, నా పాస్వర్డ్ తెలియదు.
లేదమ్మా, మీరు ఫస్ట్ ఫోన్ చేసి కనుక్కోండి, మేము ఇయ్యం అట్లా, మేము పంపించం కూడా. ఫస్ట్ ఇక్కడికి బిల్లు కూడా తక్కువైందా?
అరే అన్న ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు
ఎయిట్ హండ్రెడ్ ఇంకా ఇంకేమో తీసుకొని వెళ్ళి ఆ బిల్లు కూడా వేయాలి. ఇప్పుడు ఎంత అవుతుందో తెలియదు.
అన్న? ఎందుకని పోయి చూస్తా అన్న.
లేదు లేదు లేదమ్మా, మీరు ఫస్ట్ పే చేసి పోండి, అవన్నీ చెప్పకండి అమ్మా మాకు.
ఆయ- ఆయన చెప్పిండు కదా. ఇన్ని ఉంటావు అన్న, తీసుకొని వస్తా అన్న.
మీరు ఈడనే ఉన్నా కానీ మీరు ఎవరో నాకు తెలియదు కదా. నేను లేదు, మీలాంటి వాళ్ళని మస్తు మంది చూస్తాం ఇట్లా డైలీ.
అరే తీసుకొని వస్తా అన్న.
లేదు లేదు, మీరు ఫస్ట్ పే చేసి పోండి అమ్మా, ఏమన్నా చేసుకోండి. అన్న ఐస్ క్రీమ్లు తిన్నా ఇప్పుడు మేము పిచ్చోళ్ళమ్మా, మేము లాస్ కదా ఇప్పుడు.
తీసుకొని వచ్చి పేమెంట్ చేసేసాం కదా.
అదే ఇప్పుడు ఈడ కూర్చోండి, వాళ్ళు వస్తారు కదా నీ గురించి అయితే, నిన్ను వదిలేసి వెళ్ళారు కదా, వాళ్ళు వస్తారు కదా నువ్వు ఎక్కడికి వెళ్ళినావు అని చెప్పి.
వస్తలేరు కదా, ఇంతసేపు అయింది.
లేదు, ఫస్ట్ పే చేసి వెళ్ళిపోండి.
అరే అన్న ప్లీజ్ అన్న, పోయేసి వస్తా అన్న.
లేదమ్మా, లేదు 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 లేదు.
అన్న పోయేసి వస్తా ఆగన్నా, పిలుచుకొస్తా ఆగు.
హలో మేడం, ఆగండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి.
పిలుచుకొని వస్తా అన్న,
లేదు లేదు, ఫస్ట్ మీరు పే చేసి వెళ్ళండి. మేము సేటుకి ఏం చెప్పుకోవాలి మేము?
పిలుచుకొని వస్తా అన్న.
మీరు ఇక్కడ కూర్చోండి, మీకు ఇగో సీట్ కూడా, ఆగండి ఆగండి ఫస్ట్, మీకు ఇంత పెద్ద సీట్ కూడా ఉంది, కూర్చోండి.
ఆగు, పిలుచుకొని వస్తా అన్న, పిలుచుకొస్తా అన్న.
వాళ్ళు వచ్చిన తర్వాతనే మీరు వెళ్ళండి పే చేసి.
ఎంతసేపు కూర్చోవాలి?
లేకుంటే కాల్ చేయండి అమ్మా, ఫోన్ ఉంది కదా మీది.
నాకు పాస్వర్డ్ తెలియదు
పాస్వర్డ్ తెలియదు అని అంటే మాకు తెలియదు అవన్నీ. మీరు ఫస్ట్ ఇక్కడ కూర్చోండి, మేము పంపించాం బయటికి.
అన్న, నాకు తెలియదు అన్న.
ఆ, లేదు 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 మేడం, ఫస్ట్ మీరు కూర్చోండి.
అరే పిలుచుకొని వస్తా అంటున్నా కదా.
ఇప్పుడు మా సేటు కూడా వినట్లే మ్యామ్, కాల్ చేస్తే పోలీస్ స్టేషన్కి పోయి కేసు అన్నా పెడతా మరి నేను.
ఇప్పుడే పిలుచుకో ప్లీజ్ పిలుచుకొని వచ్చి పేమెంట్ చేసేస్తాం కదా.
ఇదేంది ఇదంతా? అవును, మీకు అట్లనే ఉంటుంది ఇప్పుడు. లేదు, మాకు మాకు పడుతుంది కదా బిల్లు అనవసరంగా.
ఎంతసేపు కూర్చోవాలి చెప్పు ఈడ.
కూర్చోండి, ఎంతసేపు అన్నా కూర్చోండి. రేపు నైట్ దాకా మీరు ఓపెన్, మీరు పోయే వరకు ఇక్కడనే ఉంటాను నేను, క్లోజ్ కూడా అయ్యే షాప్.
అరే ఏందన్నా,
లేదు, కూర్చోండి మేడం, మీరు కూర్చున్న తర్వాతనే పే చేసి వెళ్ళిపోండి. మీకు కూర్చో అని చెప్పి సీట్ కూడా ఇస్తుండే ఇంకా మర్యాదగా. ఎవరు కూడా చెప్పరు, కొట్టేలో కొడతారు ఇంకా మీరు. ఫస్ట్ మీరు పే చేసి వెళ్ళిపోండి, ఎక్కడికైనా వెళ్ళిపోండి.
నా దగ్గర మనీ లేవన్నా, ఉంటే పే చేస్తున్నా.
లేదు, చూడనీకి ఇంత మంచిగా చదువుకున్న పిల్లలా ఉన్నావు, ఈ లెక్కలేందమ్మా మీ దగ్గర గలీజ్గా.
నేను ఏం చేస్తాను? నాకు వాళ్ళు కడతారు వస్తారు కదా.
లే, ఆడపిల్ల అని చెప్పి ఇంతసేపు మర్యాద ఇచ్చుకుంటున్నా మీకు, మీరే. అరే జల్దీ మాకు పేమెంట్ చేయండి అమ్మా మీరు ఫస్ట్.
అరే ఆగన్న, వస్తారు.
ఇప్పుడు మీరు ఏ ఏడ్చినంత మాత్రాన ఇప్పుడు నేను వదిలేనా వదిలేను మిమ్మల్ని ఇక్కడ.
ఎందుకంటే చేస్తున్నావు అన్న?
ఫస్ట్ పే చేసుకోండి, మేము లాస్ కదా.
నా దగ్గర మనీ లేవన్నా.
మనీ లేనప్పుడు ఎందుకు వస్తారమ్మా మరి తినడానికి?
అన్న వాళ్ళు కడతాను తీసుకొని వచ్చిర్రు అన్న.
మరి వాళ్ళనే రమ్మని, వాళ్ళు వచ్చినాక వెళ్ళి ఈడ ఉండకు.
ఎందు- పిలుచుకొని వస్తా.
లేదు లేదు, ఇక్కడ కూర్చోండి ఫస్ట్. వాళ్ళకి కాల్ చేయండి. కాల్ ఆయన ఫోన్ ఎప్పుడు ఆన్ అవుతుంది అప్పుడే వస్తాడు, అప్పుడు తీసుకొని వెళ్ళండి. లేదు లేదు లేదు
పిలుచుకొని వస్తా అన్న. ఫోన్ ఎత్తుతలేదు, నేనేం చేయాలి?
లేదు, మీతో పాటు నేను కూడా కూర్చుంటా ఈడనే.
అవునన్న, పోయేదన్న ఉందమ్మా, ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
లేదు లేదు, మీరు వాళ్ళు వచ్చిన తర్వాతనే వెళ్ళండి.
వస్తా అన్న.
వాళ్ళు వస్తారు కదా, ఎక్కడికైతే వెళ్ళారు కదా, వాళ్ళు వస్తా అని చెప్పి వెళ్ళారు కదా అమ్మా.
ఇంతసేపు అయింది రాలేదు.
వాళ్ళు వచ్చినాకనే వెళ్ళండి, ఇప్పుడు అయితే కాని పని.
ఇది వచ్చేది చూడు.
ఏమైంది బ్రో, తమాషాలు ఇవన్నీ?
ఐస్ క్రీమ్ ఎప్పుడైనా ఐస్ క్రీమ్ ఇప్పిస్తా వచ్చి ఏడిపిస్తున్నా పిల్లని.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే Babbu,
అందరు కలిసి చేసి ఓవర్ చేస్తారు, ఏడవకు సోనం.
ఏ పాపం, కట్టుకో బిల్లు.
వీళ్ళంతా చేసింది వీళ్ళు.
సిగ్గు లేదా అసలు నీకు?
మీరు చెప్తే యాక్టింగ్. అరే చూడురా.
అరే కట్టు.
సరే ఏడ్చినావు కదా, ఆగు, ఏడ్చినావు కదా, కట్టేసే బిల్లు.
కట్టు.
పాప ఆమె దగ్గర లేదనే కదా ఏడుస్తుంది. కాలు పట్టుకున్నావు ఏంది?
నేను కాలు పట్టుకుని తిడుతున్నా అన్న.
మరి తిట్టాడు ఆయన నిన్ను తింటే.
తిట్టాడు, అనుభవించినామన్నా.
నేను ఇప్పుడు చెప్తా ఆగాలి, నువ్వు పిల్లి కట్టు, పిల్లి కట్టు.
అన్న మా అక్క ఫోన్ చేస్తా అది అని అన్నది.
మా అక్క ఫోన్ ఎత్తలేదు.
ఎత్తారు మరి ఈ టైంలో ఎవడెత్తాడు? నువ్వు నాకు ఫోన్ చేసినావా? ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.
యాక్టింగ్ చేసినావు కదా, కట్టు బిల్లు. నడు, ఆ పిల్లలు ఏడిపించినందుకనే బిల్లు కట్టు, నడు.
కట్టు, తమాషాలు ఆడన్నాడు.
ఆగా, నన్ను అట్లు పోతురు. ఆగే, ఆగురి. ఆగు, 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 ఆగు.
ఇంకొక ఐస్ క్రీమ్ తీసుకొని పోతారు నేను ఏడిపించినందుకు.
నువ్వు మా ఇంట్లో తీ- మా ఇంట్లో తీసుకోమన్నావు కదా.
పైసలు ఏయ్.
మన గరీబులు పంచుకున్నావు కదా.
ఇంకా ఏమైంది?